కష్టపడడం మెట్టు లాంటిది, అదృష్టం లిఫ్ట్ లాంటిది. కొన్నిసార్లు లిఫ్ట్ విఫలం కావచ్చు, కానీ మెట్లు ఎప్పుడూ మనల్ని పైకి తీసుకువెళ్తాయి మిత్రమా. పిల్లల్ని ఏ కష్టం రాకుండా పెంచడం మంచిదే, కానీ మనం పడే కష్టాలు తెలియకుండా పెంచడం మంచిది కాదు. ఎందుకంటే కష్టాలు తెలిసినప్పుడే వారికి జీవితం విలువ తెలుస్తుంది. ఆస్తులను సంపాదించుకోవడంలో ఆప్తులను కోల్పోకూడదు. అంతస్తులను నిర్మించుకోవడంలో ఆత్మీయతలను, ఆప్యాయతలను కోల్పోకూడదు. సౌకర్యాల కోసం చింతిస్తూ వెలకట్టలేని సంతోషాన్ని వదులుకోకండి. హోదాల వేటలో పడి మీ హుందాతనాన్ని బలి చేసుకోకండి. అప్పుడే మీరు గుడిసెలో ఉన్నా సరే ప్రశాంతంగా ఉండగలరు. తినే అన్నం కూడా ఔషధంలాగా పనిచేస్తుంది మిత్రమా. ఎవరిని ఆశించవద్దు అని అనుకుంటూ ఉంటాం, కానీ మనం ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళ నుండి మనకు తెలియకుండానే ఎంతో కొంత ఆశిస్తూ ఉంటాము. నిజమే కదా? నిన్ను నువ్వు నమ్ముకున్న ప్రతిసారి విజయం నిన్ను వరిస్తుంది. ఒకరిపై ఆధారపడిన ప్రతిసారి నిన్ను నువ్వు నిందించుకోవాల్సి వస్తుంది. చివరకు తెలుసుకోవలసినది స్వశక్తిని మించిన ఆస్తి లేదని మిత్రమా. సాధ్యం కాదు అనుకుంటే ఏ పని చేత కాదు. ప్రయత్నించి చూడు, పోయేదేముంది. గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది మిత్రమా. బలహీనతను గుర్తు చేసుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. బలాన్ని పెంపొందించండి. ఎంతసేపు బలహీనత గురించి ఆలోచించడం వల్ల బలం రాదు. బలహీనతకు పరిష్కారం బలం గురించి ఆలోచించడమే మిత్రమా. కోపం రావడం మానవ సహజం. అయితే దాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎవరి మీద ప్రదర్శించాలో తెలుసుకోవడమే విజ్ఞత. పరిస్థితులు అనేవి మనిషి ఆధీనంలో లేనివి, కానీ మనిషి ప్రవర్తన మాత్రం అతని స్వశక్తిపైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరి ప్రవర్తనకు వారే బాధ్యులు మిత్రమా.
ముహూర్తం లేకుండానే పుట్టేస్తాం, ముహూర్తం లేకుండానే చస్తాం. కానీ బ్రతికున్నంతకాలం ముహూర్తాల మీదనే పడి ఏడుస్తాం. ఏమిటో జీవితం ఓ గొప్ప మలుపు తీసుకునే ముందు మనుషుల నిజస్వరూపాలని పరిచయం చేసి వెళ్తుంది మిత్రమా. ఇతరులతో పోల్చుకోవడం అంటే మన మనశ్శాంతిని మనమే నాశనం చేసుకోవడం అవుతుంది. ప్రశాంతంగా బ్రతకలేనప్పుడే పొరుగువారితో పోలికలు మొదలవుతాయి మిత్రమా. జీవితం నడి సముద్రంలో ప్రయాణం వంటిది. ఆ ప్రయాణాన్ని పిరికివారు ప్రమాదంగా, ధైర్యవంతులు సాహసంగా, తెలివైన వారు విహారయాత్రలా చూస్తారు. ఎదుటివారు మనకు అబద్ధం చెప్తున్నారు అని మనకు తెలిసినా అది తెలియనట్టు నటిస్తున్నావు అంటే వాళ్ళపైన ప్రేమైనా ఉండి ఉండాలి, లేదా కోపాన్ని నీలోనే దాచుకుని ఉండాలి.